అందరికీ నమస్కారం. ఈరోజు రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే రైతు రుణమాఫీది ఒక్కసారే వన్ టైంలోనే రెండు లక్షల రుణమాఫీ అనేది రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి ఈరోజు మేము తుమ్మల గారి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి క్యాంప్ ఆఫీస్లో పాలాభిషేకం రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి పాలాభిషేకం చేయటం జరిగింది, జరుగుతుంది. ఇక్కడే ఉన్నాం అందరం కూడా. రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. అన్నమాటకి కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈ రుణమాఫీ ఒకే టైం వన్ టైం, అంటే అంత ముందు జరిగేది నాలుగు సంవత్సరాలు జరిగితే ఇప్పుడు వన్ టైం టూ ల్యాక్స్ కూడా వన్ టైంలోనే రుణమాఫీ జరుగుతుందని చెప్పారు. చాలా సంతోషకరం. అది రేపు జూలైలో నుంచే జరుగుతుందని చెప్పారు. అందరూ కూడా అందరి తరఫున, రైతులందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకి ఎల్లవేళలా అందరం కూడా కృతజ్ఞతలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you అక్క, thank you very much.